చెప్పి భగవంతుని కోరుకుంటూ ఉదయగిరి నియోజకవర్గం తరపున మరొకసారి మన సపోర్ట్ని అందిస్తా ఉన్నాం. మన చంద్రబాబు.
కరీంనగర్ జిల్లాలో ఆపరేషన్ సింధూర్పై అనుచిత పోస్ట్ పెట్టిన శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ సుజాతపై బీజేపీ నేతలు మండిపడ్డారు. ప్రొఫెసర్ సుజాతను వెంటనే సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని బీజేపీ నేతలు యూనివర్సిటీ అధికారులకు కంప్లైంట్ చేశారు. దేశ భద్రత, ఆర్మీని కించపరుస్తూ సుజాత సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని తక్షణమే సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని బీజేపీ మహిళా నేతలు ఆందోళన చేశారు. శాతవాహన యూనివర్సిటీ ముందు ప్రొఫెసర్ సుజాత దిష్టిబొమ్మ దహనం చేశారు.
ఉగ్రవాద చర్యకు ప్రతీకార చర్యగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటిది ఆపరేషన్ సింధూర్ అనే సైనిక చర్యను ఈరోజు ప్రపంచ దేశాలందరూ కూడా సమర్థిస్తూ వస్తున్నాయి. అలాంటిది భారతదేశంలో ఉంటూ ప్రభుత్వ ఉద్యోగంలో, బాధ్యతాయుతమైన ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటూ మరి సమాజానికి, విద్యార్థులకు ఏం సందేశం అందిస్తున్నట్టు నేను ప్రొఫెసర్ సూరపల్లి సుజాత గారిని ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి రాష్ట్ర విద్యా కమిషన్లో అడ్వైజర్ కమిటీలో ఒక మెంబర్గా ఉండి మరి ఈవిడ దేశ భద్రతను కించపరిచే విధంగా, భారత సైనికుల మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఇలాంటి సోషల్ మీడియా పోస్టులు పెట్టడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాము. అంటే మీరు ఒక ప్రభుత్వోద్యోగంలో ఉండి దేశ రక్షణకు వ్యతిరేకంగా ఈ విధమైన పోస్టులు పెట్టడము, ఆవిడ అసలు ఏ రకంగా ఆలోచిస్తున్నారు, ఏ రకంగా విద్యార్థులకి విజ్ఞానాన్ని పంచుతున్నారు అన్నది మాకు ఇంకా అర్థం కావట్లేదు. మరి ఇలాంటి వాళ్ళు ఇంకా కొనసాగిస్తే వీళ్ళు దేశ భద్రతకే వీళ్ళు భంగం వాటిల్లే పరిస్థితి తీసుకొస్తారు. ఉగ్రవాద చర్యకు ప్రతీకార చర్యగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి
పాకిస్తాన్ తీవ్రవాదులను పెంచి పోషిస్తోంది పాక్ అధికారుల మాటలను తెలుస్తోంది.